ఈరోజు ఎన్ని చెప్పినా ఈ బహిరంగ లేఖ ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒకటే ప్రశ్నిస్తున్నా, ఇవన్నీ కూడా ఆగస్టు పదిహేను లోపల పూర్తి చేస్తావా, లేక నాకు చేత కాదని చెప్పేసి నువ్వు రాజీనామా చేసి ప్రజలకు క్షమాపణ చెప్తావా, అది నువ్వే నిర్ణయించుకోవాల్సిందిగా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను. పూర్తిగా మాటల గారడితోటి ఏ రకంగానైతే నువ్వు కాంగ్రెస్ పార్టీలో పీసీ అధ్యక్షుడైనవో అదే మాటల గారడితో ప్రజల్ని మభ్యపెట్టేసి ముఖ్యమంత్రి అయినవో ఈరోజు అదే ప్రజలు నిన్ను అసహించుకునే పరిస్థితి వస్తున్నది. నీవు కేవలం ఏదో ఒక గారడి చేసి ఈరోజు దేవుళ్ళను కూడా వాడుకొని దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకునే స్థాయికి నువ్వు దిగజారినావంటేనే ఈరోజు నీ పరిస్థితి ఏ రకమైనటువంటి పరిస్థితి ఉన్నదో ప్రజలకు అర్థమవుతున్నది. ఒకవేళ నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉండి, నిజంగానే నీకు ప్రజల మీద విశ్వాసం ఉండి, ప్రజల మీద నమ్మకం ఉండి నువ్వు ఇచ్చిన హామీలన్నీ కూడా మరి అదే ఆగస్టు పదిహేను లోపల పూర్తి చేస్తాను, లేకుంటే ముఖ్యమంత్రి తప్పుకుంటానని చెప్పే ధైర్యం దమ్ము నీకు ఉన్నదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రకంగా ప్రజల్ని మోసం చేయడం మంచి పద్ధతి కాదని మరొక్కసారి నేను ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటూ మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇంకా పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా, ఇంకా ఇవన్నీ కూడా కాంగ్రెస్ అధికారంలోకి ఉంటుంది అని రేవంత్ రెడ్డి అంటున్నారు. మీరేమో ఆగస్టు సంవత్సరం అవుతుంది, రేవంత్ రెడ్డి ఎప్పుడు దిగిపోయేదో తెలియదు అంటున్నారు. ఎందుకంటారు అట్లా?
చూడండి, ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ నెరవేర్చకపోవడం ఒకటైతే, కేవలం ఆయనే నేను అంటున్నాడు కోమటిరెడ్డి నా తర్వాత ముఖ్యమంత్రి అని. మరి కోమటిరెడ్డి వెంటనే ఎట్లా ముఖ్యమంత్రిని చేస్తున్నాడో మరి వారిని అడగండి. అంటే వారికి కూడా అర్థమైనట్టున్నది, జూలై ఇరవై నాలుగు తారీఖు కేసు ఏమో అవుతుందేమో, నా తర్వాత ఎవరో ఒక ముఖ్యమంత్రిని ఇక్కడ పెట్టుకొని పోవాలా, కాబట్టి నా తర్వాత ముఖ్యమంత్రి అని చెప్పేసి ఇప్పుడు అనౌన్స్ చేస్తుండంటే ఆయనకు పూర్తిగా విశ్వాసం వచ్చింది. ఓటుకునేట్టు కేసులు బయటకు వచ్చే సమస్య లేదు, ఖచ్చితంగా జూలై ఇరవై నాలుగుకి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మరి జైలుకు పోతే ఇక్కడ ముఖ్యమంత్రిని నా మనిషిని పెట్టుకోవాలని చెప్పి మరి కోమటిరెడ్డి పేరు చెప్తున్నాడో ఇట్లను.
రేవంత్ రెడ్డి హైదరాబాద్
ఇప్పుడు ఎవరినో కొన్నది చెప్పాలి కదా పేరు. ఇప్పుడు ఆయన మనిషి అంటే ఎవరు, ఈయన పేరు ఎవరు చెప్పినా కూడా మరి కాంగ్రెస్ హైకమాండ్ ఎవరు నిర్ణయిస్తుందో కాంగ్రెస్ హైకమాండ్ చేతిలో ఉంటుంది. ఇప్పుడు ఎవరిని ఏ ఊరికి పోతే ఆ ఊరిని ముఖ్యమంత్రి అంటాడు. ఈయన పాప కోమటిరెడ్డి ఒక్కున్నాడు అంటే అది నమ్మకమా? ఎంతమందికి ఎట్లా చెప్పిండో, ఆగస్టులో నేను దిగిపోతే నా తర్వాత నువ్వు అని ఎంతమందితో అన్నాడు.
రేవంత్ రెడ్డి హైటెన్షన్ వైరు మనం ముట్టుకుంటే మాడి మసిపోతారని చెప్పి అంటున్నారు.
అంటే మేమేమన్నా మలెత్తిగలమా ఎట్లన్నా? మమ్మల్ని ముట్టుకొని చూడమను, మేము మలెత్తిగలం కాదు కదా. ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆయన హైటెన్షన్ వైర్ అయితే ఎవరైనా ఏ పార్టీ అయినా కూడా ఈరోజు చూస్తూ ఊరుకోదు. ఒక్క విషయం వారికి తెలవాల్సింది ఏంటంటే, నేను పాటకు తెరిస్తే డోర్ తెరిస్తే ఏ పార్టీలో కూడా ఒక ఎమ్మెల్యే మిగిలాడు, అందరూ నా వైపు వచ్చేస్తారని చెప్పిన ముఖ్యమంత్రి కనీసం టూ థర్డ్ అనేది తెచ్చుకొని మర్జ్ చేసుకుందాము. గతంలో కేసీఆర్ చేసినట్టు నేను కూడా అదే అదే మాదిరి టూ థర్డ్ చేసి నేను కూడా ఛాంపియన్ అనిపించుకుందామని ప్రయత్నం చేస్తున్నాడు. నాలుగు నెలలైనా ముగ్గురు ఎమ్మెల్యేలు ఇప్పటికీ ముగ్గురు ఎమ్మెల్యేలు చేరిండ్రు. నాలుగో ఎమ్మెల్యే కూడా రోజు ఇటు అటు తిరుగుతున్నాడు. ఒక్కొక్క ఎమ్మెల్యేని చేర్చడం ఇంత కష్టంగా ఉంటే ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేను చేర్చడం ఆయన వల్ల ఎక్కడైతుంది? ఇవి కేవలం ఉన్న అరవై నాలుగు మందిని కాపాడుకోవడానికి వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని కాలయాపన చేస్తుండే తప్ప ఆయన వెంట ఎవరు టచ్లో లేరు. ఇంకా ఆయననే ఎవరైనా టచ్లో ఉన్నాడేమో మాకు అనుమానంగా ఉన్నది.